అవే కళ్ళు పంతొమ్మిది వందల అరవై ఏడులో త్రిలోక్ చందూర్ గారి దర్శకత్వంలో విడుదలైన ఉత్కంఠభరితమైన చిత్రం. కృష్ణ గారు, కాంచన గారు ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ చిత్రాన్ని ఎంవీఎం సంస్థ నిర్మించింది. పూర్తి స్థాయి రంగుల్లో విడుదలైన తొలి క్రైమ్ చిత్రం ఇది. తెలుగులో వచ్చిన క్రైమ్ థ్రిల్లర్ జాబితాల్లో మొదటి వరుసలో ఉంటుంది అవే కళ్ళు చిత్రం. సంగీతం పరంగా మంచి విజయాన్ని సాధించింది. చిత్రంలో కృష్ణ గారు, కాంచన గారు, గుమ్మడి గారు, రాజనాల గారు, పద్మనాభం గారు, రమణారెడ్డి గారు, నాగభూషణం గారు, గీతాంజలి గారు నటించారు. తెలుగులో కలర్లో విడుదలైన తొలి హర్రర్ సస్పెన్స్ సినిమా ఇది. ఈ సినిమా తొలుత అంతగా విజయవంతం కానప్పటికీ ఆ తర్వాత విడుదలలో బాగా ఆడి డబ్బు వసూలు చేసుకుంది. ఈ సినిమాను ఏవిఎం వారు ఏకకాలంలో తెలుగు, తమిళ భాషల్లో నిర్మించారు. తమిళంలో సినిమా పేరు అదే కనగల్. తమిళ సినిమాలో రవిచంద్రన్ గారు కృష్ణ గారి పాత్ర పోషిస్తే పద్మనాభం గారి పాత్రను నగేష్ గారు పోషించారు. కాంచన గారు, గీతాంజలి గారు రెండు భాషల్లోనూ నటించారు. సినిమాలో డుమ్ డుమ్ గంగిరెద్దు, దసరాడొచ్చాడు, మా ఊళ్ళో ఒక పడుచుంది, దెయ్యమంటే భలే భయమన్నది వంటి చిరకాలం నిలిచిన హిట్ పాటలు ఉన్నాయి. ఈ సినిమా నిర్మాణ సమయంలో కాంచన గారు కృష్ణ గారును డ్యాన్స్లో ఎంతో ప్రోత్సహించారు. కనకం గారు గీతాంజలి గారి తల్లి పాత్ర పోషించారు. పద్మనాభం గారు, గీతాంజలి గారులకు పెద్దగా కథలో స్థానం లేకపోయినా మధ్య మధ్యలో హాస్య సన్నివేశాల్లో కనిపిస్తారు. చిత్ర కథాంశం ఒక అమ్మాయి కుటుంబంలో జరిగే రహస్య హత్యల శ్రేణి చుట్టూ తిరుగుతుంది. ఆమె ప్రేమికుడు హంతకుడి కళ్ళను మాత్రమే చూడగలిగిన తర్వాత హంతకుడిని గుర్తించడానికి ప్రయత్నిస్తాడు. ఒక పార్టీ జరిగిన రాత్రి వసంత తన భర్త రంగనాథం చనిపోయినట్లు తెలుసుకుంటుంది. ముసుగు ధరించిన హంతకుడు ఆమెపై జరిపిన హత్యాయత్నం నుండి త్రుటిలో తప్పించుకుంటుంది. షాక్లో వసంత మానసికంగా పక్షవాతానికి గురి అవుతుంది. ఈ సంఘటన తర్వాత పోలీస్ ఇన్స్పెక్టర్ నేతృత్వంలో పోలీసు దర్యాప్తు జరుగుతుంది. ఇంతలో మద్రాసు నుండి కళాశాల విద్యార్థిని అయిన సుశీల తన స్నేహితులతో కలిసి సెలవుల కోసం ఇంటికి వస్తుంది. ఆమె తన ముగ్గురు చిన్న మామలు రంగనాథం, రాజశేఖర్ మరియు చంద్రశేఖర్లతో నివసిస్తుంది. ఆ ఇంట్లో దాదాపు హంతకుడి తదుపరి బాధితురాలైన ఆమె అత్త వసంత మరియు బట్లర్ నాగన్న కూడా నివసిస్తున్నారు. ఆ ఇంటికి పాత ఆయుర్వేద వైద్యుడు మరియు దగ్గరి కుటుంబ స్నేహితుడు రామయ్య తరచుగా వెళ్తూ ఉంటారు. సుశీ తల్లిదండ్రులు చాలా కాలం క్రితం మరణించారు. ఆమెను ఆమె మామల మరియు అత్త సంరక్షణలో వదిలేశారు. ఆమె బస చేస్తున్న సమయంలో ఇంట్లో వరుస హత్యలు జరుగుతాయి. హంతకుడు ప్రతి నేర స్థలంలో సిగర్ ముక్కలను వదిలేస్తాడు. హంతకుడికి ప్రత్యక్ష సాక్షి అయిన వసంతను గట్టి భద్రతలో ఉంచారు. కానీ చివరికి చంపేస్తారు. హంతకుడు సుశీకి తరచుగా ఫోన్ చేసి ఆమె తన తదుపరి లక్ష్యం అవుతుందని బెదిరిస్తాడు. తన ఇంట్లో జరిగిన సంఘటనలు మరియు బెదిరింపు ఫోన్ కాల్స్తో సుశీ కలవరపడుతుంది. తర్వాత సుశీ భాస్కర్ అనే యువకుడిని కలుస్తుంది. అతను చివరికి ఆమెతో ప్రేమలో పడి సహాయం చేస్తానని హామీ ఇస్తాడు. భాస్కర్ చంద్రశేఖర్ మరియు తర్వాత రాజశేఖర్ను విచారిస్తాడు. రాజశేఖర్ను ఒక వింత ఇంటికి అనుసరిస్తాడు. అక్కడ ఒక స్త్రీ దెయ్యంలా తిరుగుతుంది. ఆమె రాజశేఖర్ ప్రేమికురాలని తెలుస్తుంది. ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించిన తర్వాత సంవత్సరాల క్రితం అతను ఆమెను రక్షించాడు. తన ప్రేయసిని వివాహం చేసుకునే ముందు సుశీని ముందుగా వివాహం చేసుకోవాలని రాజశేఖర్ కోరుకున్నందున వారి సంబంధాన్ని రహస్యంగా ఉంచాడు. హంతకుడిని ఆకర్షించడానికి భాస్కర్ అందరినీ రాత్రికి పంపుతాడు. ఊహించినట్లుగానే హంతకుడు సుశీని చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ భాస్కర్ అతని ముసుగు తీయడంలో విఫలమవుతాడు. హంతకుడు తప్పించుకునే ముందు అతని కళ్ళు మాత్రమే కనిపిస్తాయి. అతని ముసుగును వెనుక వదిలేస్తాడు. అప్పుడు డోర్ బెల్ మోగుతుంది మరియు భాస్కర్ సమాధానమిస్తాడు. చంద్రశేఖర్ ఇంటి గుమ్మం వద్ద హత్యకు గురైనట్లు కనిపిస్తాడు. సుశీ పుట్టినరోజు వేడుక జరుపుకున్న తర్వాత అందరూ ఇల్లు ఖాళీ చేయాలని రాజశేఖర్ కోరుకుంటాడు. పార్టీ సమయంలో హంతకుడు సుశీపై కాల్పులు జరిపాడు. కానీ తప్పిపోతాడు. భాస్కర్ అతన్ని వెంబడిస్తాడు. కానీ దారి తప్పాడు. రామయ్య తోటలో గాయపడి ఉంటాడు. ముసుగు ధరించిన వ్యక్తి తనపై దాడి చేసి పారిపోయాడని అతను చెప్తాడు. కుటుంబం హత్యల వెనుక ఉన్న ఉద్దేశాన్ని సిద్ధాంతీకరించడం మరియు హంతకుడు ఎవరో చర్చించడం ప్రారంభిస్తుంది. రాజయ్య రాజశేఖర్ని తన కుటుంబ గతం గురించి చెప్పమని కోరుతాడు. ఇది రాజశేఖర్ తండ్రికి ఒక స్త్రీతో వివాహేతర సంబంధం ఉందని, ఆమె తనకు ఒక కొడుకును కన్నాడని వెల్లడిస్తుంది. రాజశేఖర్ తండ్రి మరణశయ్యపై ఉన్నప్పుడు ఆ స్త్రీ కొడుకును రాజశేఖర్ అన్నయ్య తిప్పికొట్టాడు. ఆ స్త్రీ మరియు ఆమె కొడుకు పదిహేను సంవత్సరాల క్రితం సుశీ తండ్రి చేసిన నిప్పులో మరణించారని చెప్తారు. భాస్కర్ ఊహించి కొడుకు అగ్ని ప్రమాదం నుండి బయటపడి ఉండవచ్చు మరియు ఇప్పుడు హంతకుడిగా ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్నాడు. హత్యలు జరిగిన పదిహేను సంవత్సరాల తర్వాత జరుగుతున్నందున మరియు హంతకుడికి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నట్లు కనిపిస్తున్నందున భాస్కర్ సిద్ధాంతం ధృవీకరించబడింది. హంతకుడు వారితో పాటు గదిలో ఉన్నాడని అతను నమ్ముతాడు, ఎందుకంటే అతను హంతకుడి కళ్ళను చాలాసార్లు చూశాడు. భాస్కర్ అందరినీ వరుసలో నిలబెట్టి కళ్ళను పోల్చడానికి ప్రతి వ్యక్తి మొహంపై హంతకుడు ముసుగును ఉంచుతాడు. చివరికి రామయ్య హంతకుడని, అతను తనను తాను మారువేషంలో ఉంచడానికి ప్రోస్థెటిక్స్ ఉపయోగించిన వ్యక్తి అని అతను బయటపెడతాడు. రామయ్య భాస్కర్ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తాడు. అతను అగ్ని ప్రమాదం నుండి బయటపడ్డాడని మరియు అతని తల్లి మంటల్లో చనిపోవడాన్ని చూశాడని వెల్లడిస్తాడు. అతను కుటుంబంపై ప్రతీకారం తీర్చుకుంటాడు. అప్పటి నుండి వారిని చంపుతూనే ఉన్నాడు. రాజశేఖర్ మరియు సుశీని చంపడానికి రామయ్య ప్రయత్నించినప్పుడు భాస్కర్ జోక్యం చేసుకుంటాడు. గొడవ జరుగుతుంది. హంతకుడు తప్పించుకుంటాడు. కానీ భాస్కర్ అతన్ని వెంబడిస్తాడు. తర్వాత పోరాటంలో పోలీసులు రామయ్యను కాల్చి చంపుతారు. అతను తోటలోని ఒక సొరంగంలోకి అదృశ్యమవుతాడు. కుటుంబం తోట కింద ఒక రహస్య గదిని కనుగొంటుంది. అది హంతకుడు దాక్కునే ప్రదేశానికి దారితీస్తుంది. అది ప్రతి హత్య తర్వాత ఉపయోగించే రహస్య తప్పించుకునే మార్గం అని గ్రహిస్తుంది. కన్నీటితో ఉన్న రాజశేఖర్ హంతకుడి మృతదేహాన్ని చూసి అతన్ని తన సోదరుడిగా అంగీకరిస్తాడు మరియు భాస్కర్ సుశీని వివాహం చేసుకుని ఇంట్లో సంతోషంగా ఉండటంతో చిత్రం ముగుస్తుంది. రాజశేఖర్ తన ప్రేమికుడిని వివాహం చేసుకుంటాడు. అవే కళ్ళు క్రైమ్ థ్రిల్లర్. ఇప్పుడు ఏ చిత్ర పరిశ్రమలో చూసినా ఈ జోనర్ హవా నడుస్తుంది. వరుసగా హత్యలు జరగడం, వాటిని కథానాయకుడు ఛేదించడం పాయింట్ పాతదే అయినా కథనాన్ని నడిపించడంలో ఏ కాస్త జాగ్రత్తలు తీసుకున్నా సినిమా హిట్ అయినట్టే. అలాంటి సినిమాలో దివంగత నటుడు super star krishna గారు యాభై ఏడేళ్ల క్రిందటే నటించారు.
త్రిలోక్ చంద్ర గారి దర్శకత్వంలో కృష్ణ గారు కథానాయకుడిగా నటించిన ఈ చిత్రం డిసెంబర్ పద్నాలుగు, పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలై బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. కాంచన గారు, గుమ్మడి గారు, రాజనాల గారు, పద్మనాభం గారు, రమణారెడ్డి గారు, నాగభూషణం గారు, గీతాంజలి గారు ప్రముఖ పాత్రల్లో నటించారు. అప్పట్లో అందుబాటులో ఉన్న సాంకేతికత ఆధారంగా అత్యున్నత ప్రమాణాలతో తీసిన అవే కళ్ళు నేటికీ తెలుగులో వచ్చిన క్రైమ్ థ్రిల్లర్ చిత్రాల జాబితాలో మొదటి స్థానంలో ఉంటుంది. తెలుగులో కలర్ వచ్చిన మొదటి సోషల్ సినిమా తేనె మనసులు కాగా, పూర్తి కలర్లో వచ్చిన మొదటి క్రైమ్ చిత్రం అవే కళ్ళు. సంగీతపరంగా కూడా ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా మా ఊళ్ళో ఒక పడుచుంది, దెయ్యమంటే భయమన్నది వంటి పాటలు విశేష ఆదరణ పొందాయి. నటశేఖర super star krishna గారి నట ప్రస్థానంలో ఎన్నో మరపురాని చిత్రాలున్నాయి. Colour, D T S cinema scope, seventy M M వంటి సాంకేతిక పరిజ్ఞానంతో తెలుగు సినిమాకి కొత్త సొగసులు అద్దారు కృష్ణ గారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులతో బ్రేక్ వచ్చిన తర్వాత ఆయన హీరోగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తెరకెక్కిన first colour suspense thriller Ave Kallu. Kanchana గారు, గీతాంజలి గారు, పద్మనాభం గారు, గుమ్మడి గారు, రాజనాల గారు, నాగభూషణం గారు తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించగా ఏసీ త్రిలోక్ చంద్ర గారి దర్శకత్వంలో ఏవిఎం సంస్థ నిర్మించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ పద్నాలుగున విడుదలైన ఈ సినిమా ఇప్పటికీ యాభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికర విషయాలు చూద్దాం. పంతొమ్మిది వందల అరవై ఆరులో గూఢచారి వన్ వన్ సిక్స్లో సీక్రెట్ ఏజెంట్గా నటించి మెప్పించిన కృష్ణ గారుకు తర్వాత సంవత్సరమే అవే కళ్ళు వంటి సస్పెన్స్ థ్రిల్లర్లో నటించే అవకాశం రావడం విశేషం. పెద్దగా చెప్తే థ్రిల్ అనిపించదు కానీ ఇప్పటి ప్రేక్షకులను సైతం అవే కళ్ళు సినిమా ఆకట్టుకుంటుంది. జంట హత్యలు, బెదిరింపులకు పాల్పడుతున్న నల్ల ముసుగు వ్యక్తిని కేవలం కళ్ళు ఆధారంగా కనిపెట్టడమే కథ అని ముందుగానే హింట్ ఇచ్చినా ఆద్యంతం స్క్రీన్ ప్లేతో మ్యాజిక్ చేసి ప్రేక్షకుల్ని కట్టిపడేశారు దర్శకులు త్రిలోక్ చంద్ర గారు. లవ్, ఎమోషన్, ఫ్యామిలీ డ్రామాతో పాటు ఉత్కంఠతకు గురిచేసే అంశాలతో రూపొందిన ఈ చిత్రం అశేష ప్రేక్షక ఆదరణ పొందింది. తొలి తెలుగు కలర్ సస్పెన్స్ థ్రిల్లర్ కావడంతో తమిళనాట కూడా కలర్లోనే రవిచంద్రన్ గారు, కాంచన గారు జంటగా తీశారు. గీతాంజలి అదే పాత్రని తమిళ్లో కూడా చేశారు. ఈ మిస్టర్ థ్రిల్లర్ పిక్చర్ కోలీవుడ్లో అదే కంగల్ పంతొమ్మిది వందల అరవై ఏడులో మే ఇరవై ఆరున రిలీజ్ అయ్యి సక్సెస్ సాధించిన ఏడు నెలలకు తెలుగులో విడుదలై ఘన విజయం సాధించింది. డివి నరసరాజు గారి మాటలు, దాశరథి గారు, కోసరాజు గారి పాటలు రాశారు. వేద అందించిన సంగీతం సినిమా స్థాయిని పెంచింది. పాటలన్నీ ప్రేక్షక ఆదరణ పొందాయి. ముఖ్యంగా మా ఊళ్ళో ఒక పడుచుంది, దెయ్యమంటే భయమన్నది అయితే ఎవర్ గ్రీన్ సాంగ్. డుమ్ డుమ్ గంగిరెద్దు పాట కూడా అంతే. తెలుగులో తెరకెక్కిన తొలి కలర్ థ్రిల్లర్ చిత్రంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది అవే కళ్ళు.